ఎయిట్ డేస్ ఎక్స్ప్లోరేషన్ కోసం స్టార్ట్ అయిన sunita williams ఇంకా Barry Wilmore two forty days వరకు తిరిగి రాలేదు. దీనికి రీజన్ ఏంటి? వాళ్ళని తీసుకెళ్లిన స్పేస్ క్రాఫ్ట్ మాత్రం ఎర్త్ పైకి రిటర్న్ అయింది, కానీ వాళ్ళు మాత్రం తిరిగి రాలేదు. దీనికి మెయిన్ రీజన్ ఏంటో మనం ఇప్పుడు చూద్దాం.
భారత సంతతి వ్యోమగామి sunita williams space లో చిక్కుకున్నారు.
sunita williams తో పాటు మరో వ్యోమగామి భూమికి తిరుగు పయనం వాయిదా పడింది.
Awaiting a decision on when they can return home from space. After nine
ఆటంకాలతోనే మొదలైన ఆమె స్పేస్ ప్రయాణం ఇప్పుడు ఆందోళనకరంగా మారింది. అసలు ఆమె భూమిపైకి ఎప్పుడు వస్తారన్న క్లారిటీ రావట్లేదు.
మూడోసారి రోదసీలోకి వెళ్లిన sunita williams సాంకేతిక కారణాలతో రోదసీలో చిక్కుకున్నారు.
నాసా కూడా ఆమె తిరుగు ప్రయాణంపై ఎలాంటి స్పష్టత ఇవ్వట్లేదు.
ఇద్దరు ఆస్ట్రోనాట్స్ స్పేస్లో స్టక్ అవ్వడానికి మెయిన్ రీజన్ ఈ బోయింగ్ స్టార్‌లైనర్. అసలు దీనివల్ల ప్రాబ్లం ఎందుకు అంటే, స్పేస్ క్రాఫ్ట్కి మెయిన్గా టూ ప్రాబ్లమ్స్ వచ్చాయి, హీలియం లీక్స్ మరియు thruster malfunctions. Boeing June fifth రోజు స్పేస్ క్రాఫ్ట్ లాంచ్ చేయంగానే కొన్ని రోజులకి హీలియం లీక్స్ అని అబ్జర్వ్ చేశారు. అంటే దీనివల్ల ట్వంటీ ఫైవ్ థ్రస్టర్స్లో ఫైవ్ థ్రస్టర్స్ మాత్రమే పనిచేయట్లేదు. ఈ థ్రస్టర్ స్పేస్లో రైట్, లెఫ్ట్, ఫ్రంట్, బ్యాక్కి మెనువర్ చేయడానికి యూజ్ చేస్తారు. ఎలాగైతే మనం కార్ని స్టీరింగ్తోని రైట్కి లెఫ్ట్కి స్టీర్ చేస్తామో అలా స్పేస్లో స్టీరింగ్కి థ్రస్టర్స్ అనేది ఇంపార్టెంట్. ఈ ట్వంటీ ఫైవ్ థ్రస్టర్స్లో ఫైవ్ థ్రస్టర్స్ అనేటివి పని చేయడం లేదు. దీనిలో రిస్క్ ఇన్వాల్వ్ అవ్వడంతో స్టార్‌లైనర్ మాత్రం ఎర్త్కి రిటర్న్ వచ్చేసింది, కానీ టూ ఆస్ట్రోనాట్స్ లేకుండా. ఇప్పుడు మనకి మెయిన్గా వచ్చే క్వశ్చన్, ఆ టూ ఆస్ట్రోనాట్స్ ఎర్త్కి ఎలా రిటర్న్ అవుతారని. ఎలన్ మస్క్ ఒక కంపెనీ స్పేస్ ఎక్స్ తన క్రూ డ్రాగన్ని ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో లాంచ్ చేస్తుంది. So February twenty twenty five వరకు ఆ టూ ఆస్ట్రోనాట్స్ ఎర్త్ పైకి రిటర్న్ రావడానికి అవకాశం లేదు. ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు సర్వైవ్ అవ్వడానికి ఐఎస్ఎస్ స్పేస్ స్టేషన్లో కావాల్సిన రిసోర్సెస్, ఫుడ్ అన్నీ ఉన్నాయి. సో అప్పటి వరకు ఆ టూ ఆస్ట్రోనాట్స్ మాత్రం స్పేస్లోనే స్ట్రక్ అయి ఉంటారు. సో చాలా రోజులు స్పేస్లో ఉండడం వల్ల వాళ్ళ బోన్ డెన్సిటీ ష్రింక్ అవుతుందని కన్సర్న్. కానీ ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు పైకి రిటర్న్ అవ్వడానికి ఛాన్సెస్ లేవని నాసా చెప్పింది. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ తెలుసుకోవాలంటే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.